హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే వన్ ఎకర్ అండి. ఇది ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు. ఇదే రోడ్ కానుకొని ఉంది. ఈ కని ఉంది కదా, ఈ కని దగ్గర నుంచి ఇట్లా స్ట్రేట్ వస్తుంది. సాటర్ డబ్బా ఉంది కదా, అక్కడ నుంచి ఆ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు వరకు. హై టెన్షన్ వైర్ అయితే రాదండి మనకు, అది దూరంలో ఉంది. మనకు ఆ గోడ కడుతుర్రా, ఆ గోడ యువతల వరకు వస్తుంది. ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు. ఇది జనగామ నుంచి అయితే నాలుగు కిలోమీటరే. జనగాం డిస్టిక్ నుంచి నాలుగు కిలోమీటర్. ఇది జనగామ జిల్లా, మండల్ వచ్చేసి కూడా జనగామే, రిజిస్ట్రేషన్ కూడా జనగామే వస్తుందండి. ఇటు ముందుకు పోతే ఒక విలేజ్ వస్తుంది. ఇందులో బోర్ కానీ బావి కానీ లేదు. మనకు ఈ నక్ష రోడ్ కూడా దాదాపుగా మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి నూట యాభై నుంచి రెండు వందల ఫీట్లు వస్తుందండి ఎకరం బిట్టుకి. ఇది హైదరాబాద్ నుంచి అయితే తొంభై కిలోమీటర్ వస్తుంది. ఉప్పల్ నుంచి అయితే ఎనభై కిలోమీటర్ వస్తుంది. సిద్దిపేట హైవే నుంచి అయితే మూడు కిలోమీటర్ వస్తుంది.